అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మకర రాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకుందాం. జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పన్నెండు జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే ద్వితీయంలో రాహు, తృతీయ శనైశ్వరుడు, పంచమ శుక్రుడు, షష్టమ రవిగురుడు యొక్క సంచారం, సప్తమ బుధుడు, అష్టమ కుజకేతుల యొక్క సంచారం, దశమ చంద్రుని యొక్క సంచారం. మకర రాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు చక్కటి శుభ ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. చక్కటి ప్రణాళికతో ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబ విషయాల అనుకూల పరిస్థితులు కలుగుతాయి. గతంలో ఉన్నదానికన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికపరమైన నష్టాలు తగ్గించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు తీసుకుంటారు. వృత్తి సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో మీతో పనిచేసేటువంటి వ్యక్తుల నుంచి కొన్ని నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగిస్తాయి. తృతీయ శనేశ్వరుడు సంచారం వల్ల సహాయ సహకారాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి రంగాల్లో చక్కటి సహాయ సహకారాలు, మీ అవసరానికి డబ్బులు అందేటువంటి అవకాశాలు ఈ వారంలో గోచరిస్తూ ఉంటాయి. షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల పుణ్య కార్యక్రమాలు చేసుకుంటారు. భక్తిపరమైనటువంటి సంతృప్తి కలుగుతుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో మీకు సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక అష్టమ కుజకేతుల యొక్క సంచారం వల్ల కోర్టు వ్యవహారాలు, లీగల్ స్పెక్యులేషన్, ఆర్థికపరమైన ట్రాన్సాక్షన్, ఫైనాన్స్ రంగాల్లో ఉండేవారు శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం కానీ, శక్తికి మించి లోన్స్ కానీ, రుణాలు కానీ తీసుకున్న వారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం చేసేటువంటి వ్యవహారాల్లో ఫైనాన్షియల్ సమస్య అనేది ఒత్తిడి పెరగటం కోసం అష్టమ కుజకేతుల యొక్క కారణం ఈ వారంలో వీరు తగిన శ్రద్ధ పాటించండి. అనవసర వ్యవహారాలు, రాజకీయ సంబంధితమైనటువంటి ఒత్తిళ్లు గురి కాకుండా శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక మకర రాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఉద్యోగస్తులకు ఈ వారం ప్రారంభంలో అనుకూల పరిస్థితులు గోచరించున్నాయి. వారాంతంలో తగిన జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఆరోగ్య విషయాల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనైశ్వరుడు సంచారం వల్ల కష్టపడే వారికి, చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు, సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. రాజకీయ సంబంధితమైనటువంటి వాతావరణంలో కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారు ముఖ్యంగా అష్టమ కుజకేతులు సంచారం వల్ల దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. మాతంగి కవచాన్ని చదువుకోండి. అమ్మవారి యొక్క నామాన్ని ప్రతిరోజు స్మరణ చేయండి. ఓం శ్రీ రాజమాతంగి నమః అనేటువంటి మహామంత్రాన్ని మకర రాశి వారు జపం చేసుకోవటం వల్ల ప్రతి పనిలో చక్కటి సానుకూల పరిస్థితులు కలుగుతాయి. కుటుంబపరమైన విషయాలు, అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుని సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.